రెండు తెలుగు రాష్ట్రాలలో డైనామిక్ లీడర్గా, యాదవ పోరాట యోధుడిగా పేరొందిన బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ను కొందరు యాదవ్లు డబ్బుల కోసమే వినియోగించుకుంటూ స్వార్థాలతో మనోభావాలను దెబ్బతీస్తున్నారని బీసీవై పార్టీ నెల్లూరు జిల్లా నేతలు మండిపడ్డారు. నగరంలోని భారత చైతన్య యువజన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన వారు రేపటి రోజున జరగనున్న యాదవ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి బోడే రామచంద్ర యాదవ్ను ఆహ్వానించకపోవడాన్ని తప్పుపట్టారు. అనేక సమయాలలో కాసుల కోసం గుర్తొచ్చిన బోడే రామచంద్ర యాదవ్ పేరు వన సమారాధన ఆహ్వాన పత్రికలు అందించే సమయంలో యాదవ భవన్ ట్రస్ట్ నేతలకు గుర్తు రాలేదా అంటూ ప్రశ్నించారు. నెల్లూరు యాదవ భవన్ ట్రస్ట్ నేతలు ఉద్దేశపూర్వకంగానే తమ నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ను అవమానిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రేపు పదహారు పదకొండు ఇరవై ఇరవై ఐదులో నిర్వర్తించే వనభోజన కార్యక్రమానికి అతిథులుగా నిర్వహించేటటువంటి యాదవ భవన్ ట్రస్ట్ నిర్వాహకులకి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ పత్రికా ప్రకటన ద్వారా ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఒక డైనమిక్ లీడర్గా, ఒక పోరాట యోధుడుగా ఉన్నటువంటి యాదవులకి మంచి పేరు సంపాదించేటటువంటి లీడర్ మన బోడే రామచంద్ర యాదవ్ గారు. అటువంటి పోరాట యోధుడు, యాదవులంటే ఏందో కూడా తెలియజేసినటువంటి వ్యక్తి బోడే రామచంద్ర యాదవ్ గారు. ఒకవేళ మరిచిపోయామనేటటువంటి మాట ఏదైనా వస్తుందేమో, మరిచిపోవడానికి కూడా లేదు. ఎందుకంటే ఆయన మామూలు సాధారణమైనటువంటి వ్యక్తి కాదు కాబట్టి. కనుక ఎప్పుడైనా కూడా అన్ని విధాలుగా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు అన్నీ ఆలోచించి గొప్ప వ్యక్తులైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారో ఆ వ్యక్తుల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని చేయాల్సిన వలసిందిగా ట్రస్ట్ భవన కార్యకర్తలకు అందరికీ తెలియజేస్తున్నాం.